harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 13వ శ్లోకం, అంటే 2వ అధ్యాయం 41వ శ్లోకం. వ్యవసాయాత్మికా బుద్ధి ఏకేహ కురు నందన బహుశాఖాహ్యనంతాశ్చ బుద్ధయో వ్యవసాయినాం. శ్రీకృష్ణ పరమాత్మ ఎంత డైరెక్ట్గా చెప్తున్నారంటే, వ్యవసాయాత్మిక బుద్ధి, వ్యవసాయాత్మిక అంటే కృష్ణ చైతన్యం నందు ఉన్నవారు, నెలకొన్నవారు. అలాగే ఫైనల్గా ఏమంటున్నారు, అవ్యవసాయినాం, కృష్ణ చైతన్యంలో లేనివారు. సింపుల్ అండి, ఉన్నవాళ్ళు లేనివాళ్ళు. అంటే కృష్ణ చైతన్యం అంటే మనసా వాచ కర్మణ పర్ఫెక్ట్గా టార్గెట్ ఓరియంటెడ్గా ఉన్నవాళ్ళు అని అర్థం. అవ్యవసాయినాం అంటే కృష్ణ చైతన్యం లేనివారు అంటే టార్గెటెడ్గా లేకుండా ఏ దారి దొరికితే ఆ దారిలోకి వెళ్ళిపోయి అక్కడ అభ్యాస పాలైపోవడం, మళ్ళీ వెనక్కి రావడం, మళ్ళీ ఇంకేదో స్టార్ట్ చేయడం, మళ్ళీ ఎక్కడ ఫెయిల్ అయిపోవడం, ఇలా బహుశాఖ అంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్లో డిఫరెంట్ కోర్సెస్లోకి వెళ్ళిపోయి దేంట్లోనూ మనము సాధించలేకపోవడము అనేది ఉంటుంది. ఏదైతే ఉంటుందో దాన్ని అవ్యవసాయినాం అంటున్నారు. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్ కృష్ణ చైతన్యములో నెలకొని ఉన్న వాళ్ళలాగా ఉంటే ఒక టార్గెట్ తీసుకొని ఆ టార్గెట్కే ఫోకస్ చేస్తే తిరుగులేని సక్సెస్ అండి. ఎగ్జాంపుల్గా చూసుకుంటే చాలామంది నన్ను కాంటాక్ట్ చేస్తారండి. నేను టైపింగ్, షార్ట్ హ్యాండ్ నేర్పిస్తాను. షార్ట్ హ్యాండ్ అనేది చాలా సెన్సిటివ్ సబ్జెక్ట్, కానీ గవర్నమెంట్ జాబ్స్ గ్యారంటీ. అలాంటి గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయడానికి అంటే ముందు ఎలిజిబిలిటీ స్కిల్స్ రావాలి. ఈ షార్ట్ హ్యాండ్ స్కిల్ అనేది కనీసం 1 year పడుతుంది కంప్లీట్ గ్రిప్ వచ్చి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నిలదొక్కుకోవాలి అంటే. సర్టిఫికేట్ ఏముందండి, మినిమం మార్క్స్తో పాస్ అయిపోవచ్చు. కానీ ఎగ్జామ్ ఓరియంటెడ్గా, జాబ్ ఓరియంటెడ్గా నేర్చుకోవాలి అంటే మానవ తప్పిదం ఒక 5 దాటి ఉండకూడదు. అంత ఫోకస్డ్గా ఉంటే, నేను ఒక షార్ట్ హ్యాండ్ గురించి చెప్పాను, same with respect to software industry కూడా. కానీ కొంతమంది ఏం చేస్తూ ఉంటారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి, let us startup company అని స్టార్ట్ చేయడము, దాని హంగులు ఆర్భాటాలు చేయడము, అవసరం లేని చోట కొంతమందిని రిక్రూట్ చేసుకోవడము, కాలేజ్ క్యాంపస్ ఇంటర్వ్యూస్కి వెళ్ళిపోవడము, ఇంత హంగామా చేసి ప్రాజెక్టులు లేనప్పుడు వాళ్ళకి ఉన్న వాళ్ళకి శాలరీస్ ఇవ్వలేక, వాళ్ళకి పని ఇవ్వలేక మళ్ళీ వాళ్ళని తీసేయడం, ఇలా ఉంచుకోవడం తీసేయడం అని చేస్తూ ఇలా కాదులే అని మళ్ళీ వెనక్కి వచ్చేయడము, అంత తప్పిదం ఎందుకు చేస్తున్నారు? పెద్దవాళ్ళన్నా వాళ్ళని అంటే ఎక్స్పీరియన్స్ కోసం చేస్తే, ఈ మధ్య వర్డ్ ఎక్స్పీరియన్స్ అనే ఒక పదం వచ్చేసిందండి. ప్రతిదానికి ఆ ఎక్స్పీరియన్స్ ఉంటుందిలే. ఏమండి, ఎప్పుడైతే డబ్బు మీద గ్రిప్ లేదో, ఆ డబ్బుకి గౌరవం ఇవ్వట్లేదో అప్పుడు ఇలాంటి పదాలు వస్తాయి. నేను చదువుకున్న రోజుల్లో రూపాయికి 10 రూపాయలకి వాల్యూ ఉందండి, చాలా అంటే చాలా వాల్యూ ఉంది. ఈ రోజున 1000 రూపాయలకి వాల్యూ లేదు. మొబైల్కి రీఛార్జ్ లేకపోతే అసలు పిల్లలకి నిద్ర పట్టట్లేదు. అది అర్జెంటుగా అయిపోవాలి, ఎవరో ఒకళ్ళతో మాట్లాడేయాలి. ఇంత టెన్షన్ల మీద ఏమీ నేర్చుకోలేరండి, ఫోకస్డ్గా ఉండలేరు కదా. ఈ శ్లోకం స్పెసిఫిక్గా చెప్తుంది, ఏకాగ్రత, స్థిరమైన ధ్యేయం కలిగి ఉన్న వాళ్ళకే సక్సెస్ ఉంటుంది. అలాగే స్పష్టమైన లక్ష్యంతో, దృఢమైన సంకల్పంతో ముందుకు వెళ్ళాలి. అలాంటి వాళ్ళకి మాత్రమే రోజులు కరెక్ట్గా ఉంటాయి. బహుశాఖ ప్రతి దాంట్లో చేయబెట్టడం, మళ్ళీ వెనక్కి రావడం, ఇంకో దాంట్లో చేయబెట్టడం, కాల్చుకొని రావడం, ఇది చాలా ప్రమాదకరము అని శ్రీకృష్ణ పరమాత్మ ఈ శ్లోకం ద్వారా రెండు విషయాలు చెప్పారు. ఒకటి వ్యవసాయాత్మిక బుద్ధి, రెండు బుద్ధి అవ్యయసాయినాం. harekrishna.